ఇసుక ఏపీలో రెండో రోజు కలెక్టర్ల సదస్సు జరుగుతోంది. ఇప్పుడు ఆ live చూద్దాం.
లేదంటే పంచాయత్ రాజ్లో ఉండేటువంటి power charges, drinking water, it is the responsibility of the panchayat. ఇప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి ఫైనాన్స్ కమిషన్, ఇంటర్నల్ రిసోర్సెస్, మిగిలిన డబ్బులన్నీ కూడా వాళ్ళు ప్రాపర్గా ఖర్చు పెట్టకపోతే ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. How to do it, deputy CM గారు, ఫైనాన్స్ మీరు ఇద్దరు ఒకసారి కూర్చొని come back with proper proposals, will take action.
Yes, yes. Yes, sir. Yes.
Okay,
Sir, sir.
Sir, ఒక final
Sir, ఒక్క మనోహర్ గారు చెప్పండి.
sir, I'm just recollecting sir, మనం సెకండ్ క్యాబినెట్ మీటింగ్లోనే నేను ఈ అంశం రేజ్ చేశాను సార్. ఆ రోజున దాదాపు 6 లక్షల పెన్షన్లు చివరి ప్రెస్ కాన్ఫరెన్స్లో వీళ్ళు సడన్గా పెంచేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇన్ఎలిజిబిలిటీ ఇచ్చారని చెప్పాను సార్ నేను. అది దాదాపు మనకి ఇప్పుడు సర్పాల్ చేసిన ప్రిలిమినరీ సర్వేలో అట్లా అనిపిస్తుంది. I request you to give directions to all the collectors. మన నెక్స్ట్ మీటింగ్ లోపు ఆ వెరిఫికేషన్ జరగాలి సార్.
నేను అందుకే చెప్పింది next 3 months total verification మీరు చేసిన తర్వాత, మీ వెరిఫికేషన్ అయిన తర్వాత నేను ఒక 5%, 10% వెరిఫై చేస్తాను.
అది
అప్పుడు కూడా తప్పులు ఉంటే మీరు కూడా you will be held responsible. Go with objective way and get it done.
Yes sir.
Sir, good morning.
Sir, A sir sir.
Good morning sir. Palnadu జిల్లా సార్. సార్, మాకు ఇది నాగార్జున సాగర్ డ్యామ్ కడుతున్నప్పుడు సార్, విజయపురి సౌత్ అని, పైలాన్ కాలనీ, హిల్ కాలనీ అని మూడు కాలనీస్ వర్కర్స్కి, ఎంప్లాయీస్ కోసం ఫామ్ చేశారు sir. Later on dam complete అయిపోయినాక ఎంప్లాయీస్ అక్కడ ఉండేవారు సార్. ఫర్దర్గా లోకల్గా చుట్టుపక్కల విలేజెస్ కొంతమంది వచ్చి అక్కడ సెటిల్ అయ్యి ప్రైవేట్గా బిల్డింగ్స్ కట్టుకొని ఉంటారు, అక్కడ రిసైడింగ్ సార్. ఈ బైఫర్కేషన్, స్టేట్ బైఫర్కేషన్ తర్వాత pylon colony, hill colony Telangana వెళ్ళిపోయింది సార్. మనకి విజయపురి సౌత్ కాలనీ వచ్చింది సార్. సార్, ఈ కాలనీ మెయింటెనెన్స్ అంతా కూడా డ్యామ్కి వస్తున్నటువంటి ఫండ్స్ మీదనే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది సార్. నో సపరేట్గా గ్రామ పంచాయతీ ఇలాంటిది ఏం లేదు sir. For the last few years ఈ డ్యామ్కి వస్తున్న ఫండ్స్ అన్ని పూర్తిగా ఆగిపోవడంతో ఈ విలేజ్ మెయింటెనెన్స్ బాగా పాడైపోయి ఊరంతా చెత్త పేరుకొని ఉంది సార్.
ఇప్పుడు మీకు what is the problem to create a panchayat?
అది ప్రపోజల్ సబ్మిట్ చేస్తాను సార్. అది
You do it panchayat. మీకు అబ్జెక్షన్ లేకపోతే ఇరిగేషన్కు ఏం పెద్ద అబ్జెక్షన్ ఏముంది పంచాయతీ ఉంటే?
Yes sir, yes.
Will create a panchayat, will start.
Yes.
కొంత ఇప్పుడు చేసేది కంటిన్యూ చేయండి.
Yes.
Still some time, but panchayat create చేయండి.
Yes.
Will give funds.
Tourist చాలా మంది టూరిస్టులు వస్తున్నారు.
Same. సేమ్ థింగ్ సున్నిపెంటకు కూడా ఉంది సార్. శ్రీశైలం సున్నిపెంటకు కూడా same issue sir, same problem sir.
అన్ని చేయాలి, అది కూడా ఇద్దాం.
సార్,
సుండిపెంట గ్రామ పంచాయతీగా కన్వర్ట్ అయింది సార్. బట్ ఎలక్షన్ జరగక ఫండ్స్ రావట్లేదు సార్.
తెలంగాణ సైడ్ వాళ్ళైతే మున్సిపాలిటీగా
మీరు ఒకసారి చూసుకొని అది కూడా ఎలక్షన్స్ పెట్టేద్దాం, తీసుకొని పెట్టేద్దాం.
సార్. సెకండ్ ఇష్యూ సార్, సత్యసాయి జిల్లాలో నేను వర్క్ చేసినప్పుడు సార్, ఒక డాక్టర్.
ఇప్పుడు సున్నిపెంటకు నరేగా డబ్బులు ఖర్చు పెడుతున్నారా?
No sir.
Why?
అసలు సుండుపెంట మనకి మండల్ లేదు సార్. శ్రీశైలం అన్న మండలే నంద్యాలలో లేదు సార్. ఆత్మకూరు మండల్ పరిషత్కి ట్యాగ్ చేశాం సుండుపెంట సార్. ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాము. ఆ పంచాయత్ ఎలక్షన్స్ అవ్వక 15 ఫైనాన్స్ ఫండ్స్ ఏమీ రావట్లేదు.
Finance commission is related to elections.
సుండుపెంటలో అంటే ఎన్ఆర్ఈజిఎస్ టేకప్ చేయడానికి కూడా no land sir. It just like a township sir. No government land sir. Total forest and endowment lands.
Okay, then town బేస్డ్గా శ్రీశైలం temple కింద చేద్దాం.
Yes.
దాన్ని పంచాయతీ చేసినా కూడా will work it out.
ఇప్పుడు అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ డిఫికల్టీ ఉంది సార్. జెడ్పీ సపోర్ట్ అడిగాం sir.
Then no, what I'm saying, సుండిపెంటని మీరు ఒక పని చేయండి, హోలిస్టిక్గా శ్రీశైలం టెంపుల్ ద్వారానే డెవలప్మెంట్ కూడా టేకప్ చేద్దాం, ఇంటిగ్రేట్ చేద్దాం.
Otherwise facing problems.
మళ్ళా పంచాయతీ వచ్చినా కూడా ప్రాబ్లం వస్తుంది. తిరుమల వారిగా అది ఒక టౌన్షిప్ కింద పెట్టేద్దాం. That is better ఫ్యూచరిస్టిక్గా.
sir Sir, నేను రామ్నారాయణ సార్.
అంతే.
సున్నిపెంటకి సంబంధించి ఇరిగేషన్ ల్యాండ్ 300 acres మనకి ఫారెస్ట్.